స్వాతంత్ర్య యోధులుగా సుమారు ఆంధ్రదేశంలో ఉద్యమం బాగా ఉజ్వలం కావడానికి ఎంతో కృషి చేసినటువంటి మహాయోధులు మీరు. ఈ రోజుని మీ ద్వారా మా శ్రోతలందరికీ కొన్ని ఆ స్వతంత్ర ఉద్యమం నాటి జ్ఞాపకాలు, మీ అనుభూతులు అందిస్తే మేము చాలా సంతోషిస్తాం. ముందుగా అసలు ఈ ఉద్యమంలోకి ప్రవేశించాలి అనే సంకల్పం మీకు ఎలా కలిగిందో చెప్తారా?
ప్రొఫెసర్ గారు, మీరు అన్నట్టు స్వాతంత్ర యోధుడిని అవును, కానీ మహాగురువుల వెనక విద్యార్థిగా చాలా కాలం ఉండి అనేక నేర్చుకున్న వాడిని నేను. నేను పంతొమ్మిది వందల పదమూడులాగా అయితే పంతొమ్మిది వందల పదిహేడు వరకు బందర్లో నోబుల్ హై స్కూల్లో చదువుతూ ఉండేవాడిని. ప్రతి ఆదివారం ముట్నూరు కృష్ణరావు గారు ప్రార్థనకు వచ్చి సర్మన్స్ చెప్తూ ఉండేవాడు. ఆ సర్మన్ సందర్భంలో మన జాతీయ నాయకుల గురించి, పండుగల గురించి, వీటిని వివిధ విషయాల గురించి చెప్తూ ఉండేవారు. జాతీయ నాయకుల గురించి ఆయన ఉద్బోధించినప్పుడు మేము కూడా పులకితలం అయ్యేవాళ్ళం. వారి ప్రభావం మా మీద బాగా పనిచేసింది అని చెప్పాలి. కృష్ణాపత్రికలో ప్రతివారం వారి ప్రధాన వ్యాసం చాలా ఉద్బోధించేది, దేశభక్తిని పెంచేది. ఆంధ్రపత్రిక వివరంగా ఒక న్యూస్ ఇచ్చేది, ఆంధ్రదేశం న్యూస్. ఆంధ్రపత్రిక కృష్ణాపత్రిక చదివేవాళ్ళం. ప్రతి శని ఆదివారంలో కృష్ణాపత్రిక దర్బార్, కృష్ణరావు గారి దర్బార్, ఆ దర్బారుకు వెళ్ళి వివిధ విషయాల గురించి పెద్దలు సంభాషణలు అజ్ఞాతంగా వినేవాడు. విని ఈ వినే సందర్భంలో మాకు జాతీయ భావాలు కలిగింది, దేశ సేవ చేయాలనే తత్పరత కలిగింది. జిఏ నటేశన్ గారు ప్రకటి ప్రకటించినటువంటి నేషన్ బిల్డర్స్ ఒక మూడు వాల్యూమ్స్ నేను ఫిఫ్త్ ఫారం చదువుతున్నప్పుడు చదివే చదివేటప్పటికే దేశ నాయకుల యొక్క చరిత్ర పెన్ పిక్చర్స్ చదివేటప్పటికీ కొంత మనకు తెలియని ఒక ఆనందం, ఒక ఉత్సాహం వస్తుంది. ప్రజాసేవకి మనం మనం అంకితం చేసుకోవాలనే తత్పరత కలిగింది. దీనికి ముఖ్యం ముట్నూరు కృష్ణరావు గారి ప్రభావం నా మీద పనిచేసిందని పనిచేసింది.
అసలు ప్రత్యక్షంగా ఎప్పుడు దిగారు మీరు ఉద్యమంలోకి?
పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో కాంగ్రెసు, ముస్లిం లీగు ఒక ప్రణాళిక రచించి ప్రణా ఈ ప్రణాళిక ప్రణాళికాయుతమైన స్వరాజ్యం కావాలని ప్రభుత్వానికి తెలియపరచడానికి ఊరూరా సంతకాలు చేయించవలసిందిగా కాంగ్రెస్ ఆదేశించింది. అది గ్రామాల వెంట నేను నా మిత్రులు కలిసి సంతకాలు చేయించడం ప్రారంభించాం. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జాలియన్ వాలాబాగ్ వధలు వచ్చినాయి. ఆ వధల సందర్భంలో చాలా అన్యాయం, అక్రమం జరిగింది. ఆ ఓడ్వైరు, డయ్యరు చాలామందిని చంపడం జరిగింది. జరిగినప్పుడు ఊరూరా ఈ ఘోరకృత్యాన్ని ఖండిస్తూ సభ చేయవలసింది అని, ఆ రోజున ఉపవాసం చేయవలసిందని కాంగ్రెసు, గాంధీ గారు ఫర్మానా ఇచ్చారు. ఆ రోజున నేను ఉపవాసం చేశాను. మా ఊళ్ళో బహిరంగ సభ చేశాను. నా మిత్రులు చాలామంది ఉపవాసాలు చేశారు.
అయిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో గాంధీ గారు పంజాబ్ వధలు, ఖిలాఫత్ అన్యాయం, స్వరాజ్యం ఈ మూటిని క్రోడీకరించి సాత్విక నిరోధం ప్రారంభిస్తానని తిలక్ గారు నిర్యాణం రోజునే యాక్సిడెంటల్గా జరిగింది. అంతకు పదిహేను రోజులు నెల రోజుల క్రితం అనేది ప్రకటించారు. పంతొమ్మిది ఇరవై సంవత్సరం ఆగస్టు ఒకటో తారీఖున సాత్విక నిరోధనం గాంధీ గారు ప్రారంభించారు. అదే సహాయ నిరాకరణ ఉద్యమంగా వెళ్ళింది. సహాయ నిరాకరణ ఉద్యమంలో ముందు పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఎన్నికలు వచ్చినాయి. నో ఓట్ క్యాంపెయిన్ ప్రథమతః వచ్చింది. నో ఓట్ క్యాంపెయిన్ వచ్చేటప్పటికి నేను ముట్నూరు కృష్ణారావు, పట్టాభి సీతారామయ్య గారు, చెరుకోడ నరసింహ గారు పరిచయం అప్పటికే అయింది కనుక మా ఊరిలో ఒక తాలూకా సభ చేద్దామనే ధోరణిలో మేము సభ చేశాం. పెద్ద ఎత్తున జరిగింది అది. అది దిగ్విజయంగా జరిగింది. ఆ దిగ్విజయం జరిగేటప్పటికి మేము కొంత ఉత్సాహపడ్డాం. ఉత్సాహపడి వారితో ఆ పెద్దలతో కలిసి తాలూకా అంతా పర్యటన చేశాం. ఇటువంటి సభే అవనిగడ్డలో కూడా జరిగింది, కోడూరులో కూడా జరిగింది. కోడూరు సభకి నన్నే అధ్యక్షుడిగా కూర్చోబెట్టి ముష్ణూరు ముట్నూరు కృష్ణారావు, చెరుకోడ నరసింహ గారు ఉపన్యాసాలుగా ఉపన్యాసాలు ఇచ్చారు. అయిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం ఈ ఎన్నికలు వచ్చేటప్పటికి మాది మా ఘంటసాల గ్రామం చాలా పెద్ద గ్రామం, చుట్టూ పదమూడు గ్రామాలకి అది సెంటరు, అక్కడే పోలింగ్ స్టేషను. ఈ పోలింగ్ స్టేషన్లో నేను అహర్నిశలు నా మిత్రులతో కలిసి ఒక్క ఓటు కూడా పని పడకుండా, గ్రామ కర్ణాలు మున్సబులు కూడా వాళ్ళ ఓట్లు కూడా పడకుండా ఖాళీ పెట్టెలు సీల్ చేసి పంపించడం జరిగింది.
అంటే ఇప్పుడు మీకు అడ్డం వస్తున్నాను, ఈ సహాయ నిరాకరణలో నో ఓట్ క్యాంపెయిన్ కూడా ఉందా
ఉన్నది? అదే ఎక్కువ ఈ నో ఓట్ క్యాంపెయిన్, ఈ సహాయ నిరాకరణ బాగా జరిగింది అని రుజువుపరచడానికి ఇది ఎక్కువ ఉత్తేజితంగా కనపరిచింది. అది వరకు పట్నాల్లో మేధావులే కాంగ్రెస్ ఏమిటో తెలిసేది. ఈ నో ఓట్ క్యాంపెయిన్ వచ్చేటప్పటికి ప్రతి ఓటర్కి ఈ కాంగ్రెస్ సిద్ధాంతం ప్రబోధించడం జరిగింది కదూ. అంచేత నూక్ అండ్ కార్నర్కి ఈ గాంధీ గారి సందేశం, కాంగ్రెస్ సందేశం వెళ్ళింది. ముఖ్యంగా ఆంధ్రదేశంలో మున్సో కర్ణాలు కూడా ఓటు చేయకుండా ఖాళీ పెట్టెలు పంపించిన గ్రామం మాది ముఖ్యమైంది, మా గ్రామం.
మీ గ్రామాన్ని?
అందుచేత ఘంటసాలన్నా నా పేరన్నా పెద్దలు ఒక విధంగా పైకొచ్చే కుర్రాడు అనే భావం కలిగింది. దాని మీద పంతొమ్మిది వందల ఇరవై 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 ఒకటో సంవత్సరంలో ముట్నూరు కృష్ణారావు ప్రెసిడెంట్, పట్టాభి గారు సెక్రటరీ. ఈ ఇన్సిడెంట్ మూలాన నన్ను ప్రెసిడెంట్ చేయడం జరిగింది ఇరవై రెండు ఇరవై మూడులో.
ఓహో,
అప్పుడు దీనికంటే అన్నిటికంటే ముఖ్యం నేను ప్రెసిడెంట్ కావడం, నాకంటే ఇరవై ఏళ్ళు పెద్ద అయినటువంటి పట్టాభి సీతారామయ్య గారు ఆల్ ఇండియా ఫేమ్ కలిగిన వాడు, మహామేధావి, ఆయన సెక్రటరీ కావడం. నేను ఈ ఇన్సిడెంట్ చెప్పడంలో ఉద్దేశ్యం, ఆ రోజున పెద్దవాళ్ళు, ఈ మేధావి గారు, మహానాయకులు నా బోటి కుర్రవాళ్ళని పైకి తీసుకురావడానికి ఏ విధంగా పనిచేశారు అనడానికి ఈ ఇన్సిడెంట్ని కోట్ చేస్తున్నాను.
ఆ పంతొమ్మిది ఇరవై ఇరవై మూడులో గ్రామ గ్రామాలు తిరిగి కాంగ్రెస్ సంఘాలు పెట్టాం. ఖద్దరుకి ఖద్దరు ఈ సహాయం రాకుండా ఉద్యమంలో విదేశీ వస్త్ర బహిష్కరణ, ఖద్దరు ఉత్పత్తిను. ఖద్దరుకి బజాజ్ దగ్గర మేము ఏడు వేలు అప్పు తెచ్చుకున్నాం, ప్రతి జిల్లాకి ఇచ్చారు. దానికి నేను ప్రెసిడెంట్ని, పట్టాభి సీతారామ గారు సెక్రటరీ, ముట్నూరు కృష్ణరావు గారు, గడియారం సాంబయ్య గారు, చెరుకోడ నరసింహ గారు సభ్యులు. మేము ఐదుగురం కలిసి నోట్ రాసి తీసుకొచ్చి అది పంతొమ్మిది ఇరవై తొమ్మిది వరకు అది మేము నడిపాం. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు దీనికి సహాయకారంగా ఉండటానికి ఘంటసాలలో ఖద్దరు ఉత్పత్తి సంస్థ కూడా పెట్టాం. గాంధీ గారి ఖద్దరు టూరు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వచ్చారు. ఇరవై ముప్పై సంవత్సరంలో ఆయన ఉప్పు సత్యాగ్రహంగా దేవుడికి ప్లాన్ వేశారు. దేశమంతా కూడా పల్స్, దేశ ప్రజల యొక్క పల్స్ కనిపెట్టి తాను ఉప్పు సత్యాగ్రహం ఎంత బలయంగా అవుతుందో, ఎంత బలవత్తరంగా సక్సెస్ఫుల్ అవుతుందో తెలుసుకోవడానికి ఆయన స్వయంగా అన్ని రాష్ట్రాలు తిరిగారు. అన్ని రాష్ట్రాలు తిరుగుతూ రెండవది కొంత డబ్బు సేకరించి ఎక్కడెక్కడ ఖద్దరు సంస్థలు పెట్టారు. ఆ పంతొమ్మిది ఇరవై తొమ్మిదో సంవత్సరంలో వసూలు చేసిన డబ్బుతోనే all India spinners association branch పెట్టడం, పట్టాభి గారిని సెక్రటరీ చేయడం జరిగింది. ఆ రోజున మనం దివి తాలూకాలో వారు టూర్ చేసే సందర్భంలో గాంధీ గారి కారులో కారులో మేము ఉండే అదృష్టం కలిగింది. వారు కారు ఎక్కగానే ఏ ఊరు వెళ్తున్నాం, ఆ ఊళ్ళో ఖద్దరు సంస్థ ఉందా, రాట్నాలు ఎన్ని ఉన్నాయి, మగ్గాలు ఎన్ని ఉన్నాయి, ఖద్దరు నేసేవి, కళ్ళు దుకాణం ఉందా, కళ్ళు పికెటింగ్లు జరుగుతున్నాయా అని పోగొట్ట అంతా తీసుకునేవారు. పైగా
అంటే కళ్ళు దుకాణం ఉందా అని ఎందుకు అడుగుతుండేవారైనా?
కళ్ళు బాయ్కట్ కూడా ప్రొహిబిషన్, కళ్ళు పాటలు బాయ్కట్ చేయాలని, కళ్ళు దుకాణాలు పాడినా అది ఓపెన్ చేయకుండా చెయ్యాలని దానికి ప్రయత్నాలు ఆదేశం ఉంది. దానిలో ప్రయత్నం చేశాం కూడా. డబ్బు తగిన డబ్బు ఇస్తూ ఉన్నారా, దాంతో నేను తృప్తిపోయి పడ్డానని చెప్పవచ్చా అనేవారు. తన ఉపన్యాసం అయిన తర్వాత నగలు నగలు, డబ్బులు డబ్బులు అని తెలుగులోనే అడిగేవారు. ఆయన నగలు అనేటప్పటికల్లా స్త్రీలందరూ కూడా నగలు తీసిచ్చేవారు. హారాలు, మురుగులు, గాజులు ఇవన్నీ వచ్చాయి. ఆ సాయంకాలానికి ఆయన అవన్నీ కౌంట్ చేయించి జాగ్రత్తగా జిల్లా కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంటు, రాష్ట్ర సెక్రటరీ, మరి ఖద్దరు సంఘం సెక్రటరీ ముగ్గురు చేత సంతకాలు చేయించి అది తీసుకునేవారు. ఈ విధంగా ప్రచురణ జరిగేది.
అంటే మీరు మొదటిసారి జైలుకి ఏ ఉద్యమంలో వెళ్ళారు?
పంతొమ్మిది ఇరవై తొమ్మిది డిసెంబరు ముప్పై ఒకటో తారీఖున సంపూర్ణ స్వాతంత్ర తీర్మానం నెహ్రూ అనే పండిట్ నెహ్రూ ఆధ్వర్యం కింద లాహోర్ పట్టణంలో జరిగింది. ఆ తీర్మానం అయ్యేటప్పటికీ ఇరవై ఆరు జనవరి దేశమంతటా కూడా ఫ్లాగ్ హాయిస్ట్ చేసి సంపూర్ణ స్వాతంత్ర తీర్మానాన్ని గురించి ప్రమాణ స్వీకారం చేయమన్నారు. ఇది అయ్యేటప్పటికీ ప్రభుత్వం అంతా దద్దరిల్లిపోయింది. దద్దరిల్లిపోయి ప్రభుత్వం అంతా కూడా కాంగ్రెస్ వెనకే ఉందనే ఒక ప్రదర్శన వచ్చేటప్పటికీ కాంగ్రెస్ వెనకలేదు, మా వెనకున్నది అని గవర్నర్ జనరల్, గవర్నర్సు అన్ని రాష్ట్రాలు టూర్ చేస్తున్నారు. బందరు వచ్చే సందర్భంలో మా జిల్లా కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ నేను, మా నా ఆధ్వర్యం కింద ఈ నల్ల జెండాలు చూపించి గవర్నర్ యొక్క ఆ టూరు సక్సెస్ఫుల్ కా కాదు అని రుజువు పరద పరదాం అనుకున్నాం. బెజవాడ నుంచి ఫర్లంగ్కు ఒక కానిస్టేబుల్ నుంచి జాగ్రత్తగా తీసుకొచ్చారు. ముందే మమ్మల్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు ఒక పదకొండు మందిని. అయినప్పటికీ పిన్నమనేని వీరయ్య గారిని ఆయన టౌన్ హాల్లో ఒక నల్ల జెండా చుట్టి గవర్నర్ గారి కారులో వేశారు. ఆయన అరెస్ట్ తీసుకొచ్చి మళ్ళీ మాతో మాతో పెట్టారు. మన రాజమండ్రి జైలు పంపించారు. రాజమండ్రి జైలు చాలా కఠిన జైల్లో లెక్క. అప్సన్ అనే సూపరింటెండెంట్ చాలా కఠినుడనే పేరు ప్రతిష్ట సంపాదించిన వాడు. మేము అక్కడికి వెళ్ళేటప్పటికీ అదెవరికి పొలిటికల్ సఫరర్స్ యొక్క పరిచయం కూడా అక్కడ లేదు. మేమే పొలిటికల్ సఫర్లు మొదట ఆ jail political suffer section open చేసింది మేము. <laughs> మమ్మల్ని రివల్యూషనరీగా భావించారు వాళ్ళు. వెళ్ళగానే మాకు ఇదివరకు ఖైదీలు వాడినటువంటి దుస్తులు, ప్లేట్లు వగైరా ఇచ్చారు. అదంతా అపరిశుభ్రంగా ఉన్నాయి. మేము అవి తీసుకోమని శఠించాం. శఠిస్తే మేము అవి తీసుకోవాలని వాళ్ళు కంపెల్ చేశారు. కంపెల్ చేస్తే మేము భోజనం మానేశాం. ఒక మూడు పూట్లు మానేటప్పటికీ కొత్త పరికరాలన్నీ తీసుకొచ్చారు. అయిన తర్వాత అక్కడ అన్నం ఉప్పుడు బియ్యం అన్నం, జల్లెడి మేకులు ఉండేవి. ఆ పులుసులో పురుగులు తెట్టుండేవి. మొదటి రెండు మూడు రోజులు మేము సహించలేకపోయాం. అయిన తర్వాత ఆకలి మంట తీర్చడానికి అదే తినేవాళ్ళం. మాతో ఒక ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు అక్కడ ఉన్న తర్వాత మాతో వేగడం వాళ్ళకి కష్టం అనిపించేది. ప్రతిదానికి మేము క్వశ్చన్ చేసేవాళ్ళం, ఇది మాకు సరైనగా లేదు అని. మా వల్ల ఆర్డినరీ ఖైదీలకు కూడా కొంత ప్రబోధం కలుగుతుందేమో అని మమ్మల్ని తలకు జైలుకు పంపించారు. నన్ను బరంపూర్ జైలుకు పంపించారు. రెండు చేతులకి బేడీలు వేసి ఒక తుపాకీతో ఒకడు, కత్తితో ఒకడు రెడీగా రివల్యూషనరీగా చూచి మమ్మల్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నం అక్కడికి తీసుకెళ్ళారు. అక్కడ వెళ్ళి అక్కడికి వెళ్ళేటప్పుడు ఉప్పు సత్యాగ్రహం వచ్చింది. విశాఖపట్నం నుంచి ఒక ఎనభై మంది, గంజాం జిల్లా నుంచి, ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా అనుకోండి, అప్పుడు గంజాం జిల్లా నుంచి ఒక ఎనభై మంది నూట అరవై మంది అక్కడికి వచ్చారు. ఇప్పుడు విశ్వనాథం వగైరాలు అక్కడికి వచ్చారు. దారి పొడుగునా దేశీయ దేశం కోసం పోరాడే వాళ్ళ యందు భక్తి తత్పర చూచేపడ్డు ప్రతి స్టేషన్, ప్రతి ట్రైన్కి తినుబండారాలతోనూ పళ్ళతోనూ ప్రజలు వచ్చేవారు. వచ్చి మాకందరికీ షడ్రసోపేతంగా దారిలో భోజనాలు అవి ఏర్పాటు చేసేవారు. మాలో ఎస్కార్ట్ కూడా శుభ్రంగా తింటారు కనుక వాళ్ళు అభ్యంతరం చెప్పేవాళ్ళు కాదు. Vellore jail B class, అక్కడ పట్టాభి సీతారామయ్య, ముట్నూరు కృష్ణారావు, నాగేశ్వరరావు, కాశీనాథ నాగేశ్వరరావు పంతులు గారు, వీళ్ళందరూ జైల్లో వంటశాల మేనేజ్మెంట్ వారిది. అక్కడ హిందీ క్లాసులు, సూర్య నమస్కారాలు, ఉదయ సాయంకాలం ప్రార్థనలు, ప్రభాత ఫేరీలు ఉదయం పూట బాగానే జరిగాయి.
అంటే ఇప్పుడు మీరు సి క్లాస్ జైలు గురించి వర్ణించి చెబుతుంటే ఇప్పుడు ఈవేళ వింటుంటేనే మాకు బాధగా ఉంది. ఒక మాట జైలుకి వెళ్ళాక మళ్ళీ దాంట్లోకి వెళ్ళాలనే భావం ఎందుకు కలిగేది?
ఇది జైలుకి వెళ్ళడం కాదు అసలు, దేశభక్తి. నేను ఈ దేశంలో పుట్టా, నా తల్లికి నేను పుట్టినప్పుడు, నా తండ్రికి నేను పుట్టినప్పుడు తల్లికి తండ్రికి సఫరీ చేయవలసిన బాధ్యత మనకున్నది. అలాగే నా దేశం ఇది, నా దేశం పరాయివాడి పెత్తనంలో ఉన్నందువల్ల నేను స్లేవ్గా ఉండే కంటే స్వతంత్రం కావడానికి నా తల్లి, నా దేశమైన దేశమైనటువంటి తల్లికి, మాతృదేశానికి నేను సర్వీస్ చేయాలి, దానిలో నేను ప్రాణార్పణ చేయాల్సిందే అనే తత్పరత మాలో ఉన్నది. అక్కడ కష్టాలు కాదు. నేను ఇంకా మీతో చెప్పాలంటే బి క్లాసు ఏ క్లాసులో ఉన్న వాళ్ళకంటే సి క్లాసులో ఉన్న వాళ్ళే ఫైట్కి ఎక్కువ ఆతృతగా ఉంటారు, చాలా హుషారుగా ఉంటారు, ముందుకు వస్తారు.
ఓహో, ఎన్నో ఉద్యమాలు మీరు నడిపించారు, మీ వెనకాల కొన్ని నడిచాయి, మీ ముందు కొన్ని నడిచాయి. మరి ఈవేళ కూడా కొన్ని ఉద్యమాలు నడిపిస్తున్నారు యువజనం వాళ్ళు. అప్పటికి ఇప్పటికీ మీకు ఏమైనా తేడా కనిపిస్తోందా?
అప్పటికి ఇప్పటికి తేడా అంటే పరాయి ప్రభుత్వం మీద, పరాయి శత్రువు మీద విజృంభించడం వేరు, ఇంట్లో ఇంట్లో వాళ్ళతో దెబ్బలాడటం వేరు. స్వరాజ్యం వచ్చిన తర్వాత మన వాళ్ళే రాజ్యం చేస్తున్నప్పుడు ఇవి నచ్చజెప్పి తప్పులు వాళ్ళకి చెప్పి వాళ్ళని ఒప్పించి అది సంస్కరించడానికి ప్రయత్నం చేయాలి. కానీ దెబ్బలాటకి తేలిగ్గా ప్ర ప్రవర్తించకూడదు. శాసనసభలు ఉన్నాయి కదా, ప్రజాస్వామ్యం కదా, మన ప్రతినిధులను పంపించాము కదా, వాళ్ళ ద్వారా చట్టబద్ధంగా ఆందోళన చేయాలనే ఒక తత్పరతకి మనం అలవాటు పడ్డాం.
అయినా
అసలు దేశభక్తి వేరు. ఇది ఆంధ్రదేశం అంతా ఒకటి, ఆంధ్రులు అందరం ఒకటి, ఒకే భాష ఒకే సంస్కృతి అయినప్పుడు విభేదాలు ఉండకూడదు అనే తత్వంలో అందరూ కూడా ఆ భావం జీర్ణించుకోవాలి.
నమస్కారం అండి. నడిచాయి, మీ ముందు కొన్ని నడిచాయి. మరి ఈవేళ కూడా కొన్ని ఉద్యమాలు నడిపిస్తున్నారు యువజనం వాళ్ళు. అప్పటికి ఇప్పటికీ మీకు ఏమైనా తేడా కనిపిస్తోందా?
అప్పటికి ఇప్పటికి తేడా అంటే పరాయి ప్రభుత్వం మీద, పరాయి శత్రువు మీద విజృంభించడం వేరు, ఇంట్లో ఇంట్లో వాళ్ళతో దెబ్బలాడటం వేరు. స్వరాజ్యం వచ్చిన తర్వాత మన వాళ్ళే రాజ్యం చేస్తున్నప్పుడు ఇవి నచ్చజెప్పి తప్పులు వాళ్ళకి చెప్పి వాళ్ళని ఒప్పించి అది సంస్కరించడానికి ప్రయత్నం చేయాలి కానీ దెబ్బలాటకు తేలిగ్గా ప్రవర్తించకూడదు. శాసనసభలు ఉన్నాయి కదా, ప్రజాస్వామ్యం కదా, మన ప్రతినిధులను పంపించాము కదా, వాళ్ళ ద్వారా చట్టబద్ధంగా ఆందోళన చేయాలనే ఒక తత్పరతకి మనం అలవాటు పడ్డాం.
అయినా ఈ
అసలు దేశభక్తి వేరు, ఇది ఆంధ్రదేశం అంతా ఒకటి, ఆంధ్రులు అందరం ఒకటి, ఒకే భాష ఒకే సంస్కృతి అయినప్పుడు విభేదాలు ఉండకూడదు అనే తత్వంలో అందరూ కూడా ఆ భావం జీర్ణించుకోవాలి.
నమస్కారం అండి.
తత్వంలో అందరూ కూడా ఆ భావం జీర్ణించుకోవాలి.
నమస్కారం అండి.